Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనకు 2520 APSP పోస్టులకు సంబంధించి మనకు TRAINING UPDATES అయితే ఏ బెటాలియన్లో ఎంతమంది అనేది మనకు క్లియర్గా అఫీషియల్గా అప్డేట్ అయితే మనకు నిన్న రావడం జరిగింది. ఆ యొక్క అంశాన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇది అఫీషియల్గా వచ్చిన అప్డేట్. అంటే ఏ బెటాలియన్ ఎంతమంది ఆ యొక్క TRAINING CENTRES, ఓకేనా, ఆ యొక్క TRAINING CENTRE సిద్ధం చేయాలంటూ మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే వెళ్ళడం జరిగిందండి ఆ యొక్క TRAINING CENTRESకు, ఓకేనా. అందులో ఏ TRAINING CENTREలో ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు అనేది క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకా చూసినట్లయితే మనకు జూలై 24వ తేదీన మనకైతే క్లియర్గా అప్డేట్ అయితే మనకు డేట్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. టోటల్గా 2520 SCT PCS మనకు APSPకి సంబంధించి బెటాలియన్ పోస్టులు అండి, 2520 పోస్టులు అండి. మరి టోటల్గా మనకు ఉన్న బెటాలియన్ చూసినట్లయితే ఇక్కడ టోటల్గా 7 బెటాలియన్స్ అయితే ఉన్నాయి. Second battalion, third battalion, fifth battalion, అదేవిధంగా sixth battalion, ninth battalion, 11th battalion, 14th battalion. టోటల్గా మనకు 7 బెటాలియన్ అయితే ఉండడం జరిగింది. ఏ బెటాలియన్లో ఎంతమంది అనేది క్లియర్గా మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సెకండ్ బెటాలియన్లో చూసినట్లయితే 395 మంది, థర్డ్ బెటాలియన్ చూసినట్లయితే 250 మంది, ఫిఫ్త్ బెటాలియన్ చూసినట్లయితే 150 మంది, సిక్స్త్ బెటాలియన్ చూసినట్లయితే 270 మంది, నైన్త్ బెటాలియన్ చూసినట్లయితే 250 మంది, 11th battalion చూసినట్లయితే 270, 14th battalion చూసినట్లయితే 150 మంది. టోటల్గా 1735 మంది. అంటే ఇదేంటి, టోటల్గా 2520 పోస్టులు కదా, మరి 2520 మంది ఉండాలి కదా అని డౌట్ రావచ్చు. కాబట్టి అదనంగా మరికొంతమందిని అయితే యాడ్ చేయడం జరిగింది, అదే బెటాలియన్లో చేయడం జరిగింది. ఒకసారి చూడండి, సెకండ్ బెటాలియన్ చూసినట్లయితే 55 మందిని అదనంగా, ఓకేనా, అడిషనల్గా అలాట్మెంట్ అని చేయడం జరిగింది. థర్డ్ బెటాలియన్లో 150 మందిని, ఫిఫ్త్ బెటాలియన్లో 250 మందిని, సిక్స్త్ బెటాలియన్లో 30 మందిని, నైన్త్ బెటాలియన్లో 150 మంది, 11th బెటాలియన్లో 100 మందిని, 14th బెటాలియన్లో 50 మంది. టోటల్గా 785 మందిని అదనంగా యాడ్ చేయడం జరిగిందండి, అలాట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా చూసినట్లయితే 2520 పోస్టులు కాబట్టి 2520 మందికి గాను ఏ బెటాలియన్ ఎంతమంది అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా TRAINING CENTRE సిద్ధం చేయాలంటూ మనకు ఈ యొక్క TRAINING CENTRESకి అయితే అఫీషియల్గా అప్డేట్ అనేది నిన్న వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దీన్ని ఆల్రెడీ కూడా క్లియర్గా 2 రోజుల క్రితమే మనం ఒక వీడియో కూడా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క శిక్షణా కేంద్రాలతో పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు త్వరగా ఈ యొక్క నెలలో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మంత్లో సెలక్షన్ లిస్టు సెప్టెంబర్ ఎండింగ్ లేదా అక్టోబర్లో మనకు ఈ యొక్క TRAINING CENTRESకు సెలెక్ట్ అయిన 6100 కానిస్టేబుల్స్ వెళ్ళే అవకాశం ఉంది ఫ్రెండ్స్. మరి ఇదేంటి SCT PC సివిల్కి సంబంధించి రాలేదనుకుంటున్నారా? దానికి సంబంధించి కూడా అప్డేట్ మనకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. 2-3 రోజులు దానికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన వెంటనే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. మీకోసం నేను ఇంత కష్టపడి వచ్చిన అప్డేట్ మీ ముందుకు నేను తీసుకొస్తుంటే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతున్నారు, లైక్ కూడా కొట్టట్లేదు ఫ్రెండ్స్, లైక్ కూడా కొట్టండి. ఓకేనా? Thank you, thank you so much.